ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు మరియు అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మేరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకత్వం రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారి ఆలోచన మేరకు ఇంతకు ముందెన్నడూ లేని విధంగా, ఏ రాజకీయ పార్టీలో కూడా లేని విధంగా ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది ఇంతకు ముందెన్నడూ స్వతంత్ర భారతదేశంలో చరిత్రలో ఏ రాజకీయ పార్టీలో కూడా లేని ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే జిల్లా కమిటీలు, మండల కమిటీలు, బ్లాక్ కమిటీలు, నామినేటెడ్ పోస్టులు వీటన్నిటినీ ఎంపిక చేయడానికి ఉమ్మడి జిల్లా బాధ్యుడిగా నల్గొండ ఉమ్మడి జిల్లాకు నేను రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక్కొక్క నియోజకవర్గం తిరుగుతూ ఈరోజు తుంగతుర్తికి రావడం జరిగింది. ఒక్కొక్క పదవికి ఒక్కొక్క పోస్టుకు ఆశావాహులు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లు, కాగితాలు చూస్తుంటే తుంగతుర్తి నియోజకవర్గంలో విపరీతమైనటువంటి